మంగళగిరి గతంలో బీసీ వాళ్ళకి చెందింది. ఇప్పుడు lokesh అని చెప్పేసి చేస్తున్నారు, బీసీలు ఇస్తున్నారు అనేది ఒక విమర్శ.
రెండుసార్లు వైకాపా పార్టీ నుంచి మంగళగిరిలో ఎవరు గెలిచారండి? ఆయన పేరేంటండి? ఆల రామకృష్ణారెడ్డి గారు. సో ఇప్పుడు సడన్గా ఓడిపోతున్నాం అని తెలిసి లేచి ఏదో మ్యాజిక్ చేయాలని ప్రయత్నిస్తే అది ఫెయిల్ అవుతుంది. వాళ్ళ పార్టీ రెండుసార్లు ఇచ్చింది కదండి, ఆల రామకృష్ణారెడ్డి గారికి రెండుసార్లు టికెట్ ఇచ్చింది కదా, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో. మళ్ళీ నైతిక హక్కు వాళ్ళకి ఎక్కడుంటుందండి? రెండోది, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఓడిపోయే సీట్లన్నీ ఇస్తున్నారు బీసీ సోదరులు, గెలిచే సీట్లంతా వాళ్ళు సామాజిక ఒక్క సామాజిక వర్గం ఇచ్చుకుంటున్నారు. అది కరెక్టా అడుగుతున్నా?
అగ్రవర్ణాలకి తప్పించి బీసీలకు ఇస్తున్నాం, బీసీలకు మేమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.
సో ఇప్పుడు విజయ గుంటూరు వెస్ట్ ఇచ్చారు, వేవ్లో కూడా గెలవలేదు వాళ్ళు, నంబర్ వన్. మంగళగిరి రెండుసార్లు గెలిచారు, ఈసారి గ్యారంటీగా వైకాపా పార్టీ ఓడిపోతాం ఖాయం. అది తెలిసే ముందలు తప్పించారు. దానికన్నా ఏం చేశారు చెప్పండి?
పులివెందుల.
కడప ఎంపీ ఇమ్మనండి, బీసీసీ బీసీలకి కడప ఎంపీ ఇమ్మనండి.
పులివెందుల.
ఎవరు ఇవ్వద్దంటున్నారు? గెలిచే సీటు కదా, గ్యారంటీ గన్ షాట్ సీటు కదా, సొంత బంధువు కాదని ఇమ్మనండి, అప్పుడు ఒప్పుకుంటా. ఓకే, గెలిచే సీటు ఉంది కదా పులివెందుల, అది ఇమ్మనండి. అరే ఓడిపోయే సీట్లు బీసీ సోదరులకి ఇచ్చి మేదో న్యాయం చేస్తున్నాం పొడిచేస్తున్నాం అంటే ఎవరు నమ్ముతారు స్వామి? ఇక్కడ అడుగుతున్నా, ఎవరు నమ్ముతారు? ఇప్పుడు గతంలో గెలిచిన చిలకలూరుపేట సీటు కాదని ఎప్పుడు గెలవని వెస్ట్కి తీసుకొచ్చి అభ్యర్థిని పెడితే ఎట్లా వర్కౌట్ అవుతుంది?
సార్, పోయిన ఎన్నికల్లో బీసీలు దూరం కావడం వల్ల టీడీపీ ఓడిపోయిందని విశ్లేషణ ఉంది. ఈ ఎన్నికల్లో బీసీలను దగ్గర చేసుకోవడానికి మీరు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు?
మీరు చూస్తే ప్రధానంగా బీసీ సోదరులకి ఇప్పటికీ పాదయాత్ర ద్వారా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుని నేను కొన్ని హామీలు ఇస్తాం జరిగింది. ఆ హామీలకు ఇప్పటికి కట్టుబడి ఉన్నాం. ఒక ఉదాహరణ, బీ